Welcome to our channel. ఈరోజు వెదర్ చాలా బాగుంది. ఈరోజు మేమైతే మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి గ్రిల్ చికెన్ అలాగే బొంగులో చికెన్ చేయబోతున్నాము.
బ్యాంబూ బ్యాంబూ అను
చూడండి, దానికోసం మేము తెచ్చుకున్నాము. ఇదిగోండి, గ్రిల్ చికెన్ చేయడానికి సువ్వలు తీసుకొచ్చాము.
సైకిల్ సోలో.
చికెన్ ఇందులో వేసుకొని వాష్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ముందు మేమైతే కేజీన్నర తెచ్చాము చికెన్.
అప్పుడు పెద్ద ముక్కలు కొట్టాడు బాబు.
మరి మీ సైజు ఉండాలి. చూసారుగా ఫ్రెండ్స్, మీడియం సైజు కొట్టించుకున్నాం మేమైతే.
తీసి నీళ్ళలోంచి శుభ్రంగా కడుగు, మళ్ళీ పారబోద్దాం నీళ్ళు.
తీసే.
మనం కేజీన్నర తీసుకున్నా.
మనం చెబితే వేస్తాడు గుండెకాయలు.
మనం తాగం కదా.
ఫ్రెండ్స్, ముక్కలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. మనకి బొంగులో చికెన్లో పెట్టడానికి మనకి చిన్న చిన్న ముక్కలు కావాలి. ఎందుకంటే మనకి ఇక్కడ బొంగులు అనేవి ఇక్కడ మాకు నాటువి అంటే చాలా వెడల్పోయినవి దొరకవు. అందులో హోల్ చాలా చిన్నగా ఉండిద్ది కాబట్టి చిన్న చిన్న సైజు ముక్కలు కోసుకుంటున్నాము. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. అన్ని బోన్స్ అయితే బాగా ఎక్కువ వచ్చినాయి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాం మేము. ఎందుకంటే మనకి గ్రిల్ చికెన్కి ఆ సువ్వల్లో గుచ్చడానికి మనకి కండ ఉన్నది కావాలి కదా, ఆ కండని సపరేట్గా పెట్టుకుంటున్నాము. బోన్స్ అనేవి ఒక పక్కన పెట్టుకుంటున్నాము.
ఇటు చూద్దా, ఇది పట్టుకో. గ్రిల్ చికెన్ మేము ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రై చేయడం ఫస్ట్ టైం ఇదే. ఇవైతే మెత్తటి బోన్స్, ఇవి కండ ఫ్రెండ్స్. బోన్స్ అనేవి పక్కన పెట్టుకున్నాము, రెండు సపరేట్ చేసుకున్నాము. వెదర్ చాలా బాగుంది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది లైట్గా. చూడండి మా చుట్టుపక్కల మేము తోటల్లో ఉన్నాం, అన్ని మామిడి చెట్లు, సపోటా చెట్లు, అన్ని మామిడి చెట్లు, సపోటా చెట్లు చూసారుగా, తాటి చెట్లు ఉన్నాయి. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, మన వరకు సమ్మర్ కదా. ఇందులో అయితే కొంచెం ఆయిల్, పెరుగు వేసుకొని కలుపుకుంటున్నాము గ్రిల్ చికెన్ కోసం.
గరం మసాలా,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదే
ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం కొంచెం.
ఎక్కువ మాకు వచ్చేది చేసావు శుభ్రంగా. సరే.
ధనియా పౌడర్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ కొంచెం. ఫ్రెండ్స్ గరం మసాలా వేసుకుంటున్నాం కొంచెం.
ఏంటి?
దానిలోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ కారం వేసుకుంటున్నాం.
చాలు.
అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్, మిక్సింగ్ చేసుకోవాలి. అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాము. మొత్తం కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూసారు ఎలా ఉందో రెడ్డిష్గా.
బాజీ
సెంటర్ నువ్వు దిగిన కాడ.
ఇటువంటి చెయ్యి.
ఫ్రెండ్స్ ఇప్పుడు కలుపుకున్న ముక్కల్ని సువ్వలకి అయితే గుచ్చుకుంటున్నాము. ఒక్కొక్క సువ్వకి ఎన్ని ముక్కలు పడుతున్నాయి, ఒక్కొక్క సువ్వకి అయితే చాలా ముక్కలు పడుతున్నాయి. ఇక
ఈ ప్లేట్ మీద పెట్టుకున్నాం అంటే
కారం దాని మీద బాకి వాన.
దారం కట్టి దాంట్లో పెట్టేసి.
ఏడు నరికారంట. గోల గోల చేస్తా.
ఇటు పెట్టి క్రాస్. ఇక్కడ దాని దగ్గర నిమ్మ చెట్లు ఉన్నాయి సుభాకరం?
ఉన్నాయి. వాడు దిగిపోతే ఉంది ఒకటి.
అన్నిలో నిమ్మకాయ కూసరమ్మ రెండు కాయలు. బాజీ బాజీ బాగా ఎర్రగా కనపడుతుంది బాజీ. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్
ఫ్రెండ్స్ ఇదిగోండి, గ్రిల్ చికెన్ కాల్చుకోవడం కోసం ఇక్కడ పొయ్యిలాగా ఏర్పాటు చేస్తున్నాము. వర్షం అయితే బాగా పడింది కదా, అందుకని చెప్పి మేము బయట నుంచి ఈ బెండ్లు అయితే తెచ్చుకున్నాం. ఈ మొక్కజొన్న బెండ్లు మీకు ఐడియానే ఉంటుంది, వాటిని తెచ్చుకొని తగలబెడుతున్నాం. ఇక్కడ మొక్కజొన్న బెండ్లు తెచ్చుకున్నాము.
అరే మంట బాగుంటుందా బజ్జీ?
చూశారు కదా ఎన్ని ఉన్నాయో. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు వచ్చినాయి. వాటికి మటన్ చూస్తే చాలా భయం, వెళ్ళిపోతాయి అసలు, ఉండవు.
ఏంది ఇది పాకెట్ వస్తుంది?
తడిగా ఉన్నాయి కదా అందుకని.
సెంటర్లో పెట్టు పెట్టు, అటు ఇటు రెండు.
అది యా.
నూనె
కొంచెం సరుకు లేకపోతే రాయి.
అది అవి కూడా పెట్టు.
ఇవి తర్వాత వేసుకుందాం, దాని మీద ఆకులు తిని.
ఒకడైతే సుట్టేస్తాయి.
ఫస్ట్ ఇటు ఒక 5.
ఇప్పుడు ఆ రెండు కూడా
మాడుతున్నాయి తిప్పాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి బరువు ఎక్కువ అయ్యి పక్క వైపు తిరగట్లేదు.
నేను ఉండగా పో.
ఇంకేగా ఆ పుల్లటి
వేసినట్టయితే నాలుగు కొయ్యలు మీరు మామూలుగా ట్రై చేసేటప్పుడు పోయి
అయితే
బొక్క.
పొగ వస్తుంది.
ఫ్రెండ్స్, ఇది చికెన్ సువ్వ కదా, లోపల ఈ చికెన్ మనం ఇలా రోల్ చేసుకుంటే తిరగట్లేదు. ఇలా మొత్తం తిప్పుతుంటే చికెన్ ఇలా తిరుగుతుంది. అందుకని నేను పుల్ల పెట్టి ఇలా తిప్పుకుంటున్నాను. చూశారు కదా, ఒకవైపు కాలింది బాగా నల్లగా ఉంది చూశారు కదా. ఇది గాలికి పక్కకి వెళ్ళిపోతుంది మంట. ఇదైతే సరిగ్గా కాలలేదు, దీన్ని కొంచెం అటు పెట్టుకుందాం. ఇప్పుడు బాగా వస్తుంది ఫ్రెండ్స్ మంట.
ఎవరు బాజీ?
ఇది ఒకటే ఫ్రెండ్స్ కాలలేదు సరిగ్గా, దీన్ని తిప్పుకుందాము.
అబ్బు.
అన్న నువ్వు అన్నట్టు అరిటాకు చికెన్ చేద్దాం అన్న, బొంగు చికెన్ పేరు.
అరే ఇక్కడ పీసుకోలేదురా. టాటాకెత్తే
ఫ్రెండ్స్ ఇదైతే కాలిపోయింది, తీసుకుంటున్నాం.
ఇంకోటి పెడుతుంది.
ఇంకోటి పెట్టుకుంటున్నాం, ఇంకా రెండు ఉన్నాయి కదా మన దగ్గర.
దాన్ని బొగ్గుల్లా కలిసి దింగారు. ఇది కూడా తీసి కాలని.
బుగ్గుల్లో కాల్చి దగ్గర ఎట్ట కాల్చి దగ్గర అయిపోయిందిగా.
ఇదిగో
అబ్బో ఈ బొగ్గులయ్యా, మస్తు స్టంట్ ఫెయిల్ అయిందిరా. ఇదన్నా నీట్గా ఉందా?
దీనమ్మ. బొంగులో చికెన్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ వర్షం వల్ల చేయలేకపోయాము. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చేస్తాము. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా దగ్గర తీస్తా. ఎట్టకేలకి ఇదిగో అండి గ్రిల్ చికెన్ కాల్చాము, చూసారా ఎలా ఉందో? తిని చూపిస్తాను ఎలా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్. దీనికోసం చాలా కష్టపడ్డాము. Please like, share and subscribe for more videos friends. Thank you for watching.